Shri Durgadevi జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురుస్వామి రామయ్య గారు. మా phone number nine three nine eight three double four zero nine six.
పొద్దు పొద్దున్నే ఒక అదృష్ట అవకాశం తలుపు తడుతుంది. అదృష్టం ఈ రోజునే తలుపు తడుతుంది. ఈ అవకాశాన్ని అస్సలు విడిచిపెట్టదు. భూమండలంలో ఎక్కడ ఉన్నా మకర రాశి జాతకులు జ్ఞాపకం ఉంచుకోండి. ఈ రాశి జాతకులకు తలుపు తడుతున్న ఆ అవకాశాన్ని చేతులారా చేజార్చుకునే విధంగా కొంతమంది కూడా ప్రయత్నించవచ్చు. కావున ఆలస్యం లేకుండా వీడియో చూస్తే ఈ యొక్క సూచన మీకు అర్థవంతంగా ఉపయోగపడే విధంగా ఉంటుందని ముమ్మాటికి చెప్పడం జరుగుతుంది. ఏం జరగబోతుందో వీడియోలో తెలుసుకుందాము. ఓం శ్రీ వారాహిదేవియే నమః. వారాహి మాత అంటే ఇష్టమున్న ప్రతి ఒక్కరూ కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. మనసులో ధ్యానించుకుంటూ మనసులో అమ్మవారిని ధ్యానించుకుంటూ కింద కామెంట్ చేయండి. అమ్మవారు మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యులను సంతోషంగా సుఖంగా చూస్తారు. ఇక ఆలస్యం వలదండి, వీడియోలోకి వచ్చేద్దాం. ఓం శ్రీ వారాహిదేవియే నమః. మీరు వింటుంది అక్షరాల నిజమే. జూన్ మాసంలో ఈ తిథి ఇరవై ఐదవ తేదీ మీరు చేయబోయే ఒక్క చిన్న పనితో మీ జీవితంలో అదృష్టపు యొక్క తలుపులు తెరుచుకుపోతున్నాయి అనే విషయం మీకు తెలుసా? ఈ మాటలు వినడానికి మీకు ఎంతో ఆసక్తిగా ఉంది కదండి. కానీ నమ్మకంతో భక్తితో ఈ మాటలు పూర్తిగా వినండి. ఎందుకంటే అదృష్టపు తలుపులు తట్టేటప్పుడు అది ఎన్నో రూపాల్లో వస్తుంది. కొన్నిసార్లు ఇలాంటి ఒక దివ్యమైన సందేశ రూపంలో కూడా మీ దగ్గరకు వస్తుంది. ఈ అవకాశాన్ని జార విడుచుకున్న వారు జీవితాంతం బాధపడతారు. కానీ ఈ సందేశాన్ని అందుకుని ఆచరించిన వారు కోటీశ్వరులు అవ్వడం ఖాయం. ఈ పూర్తి అంశాన్ని ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూడమంటూ అభ్యర్థిస్తున్నాము. ఈ రాశి అంటేనే ప్రత్యేకమైందని చెప్పుకోవచ్చు. శని భగవానుని యొక్క అనుగ్రహం ఈ రాశి జాతకులకు చాలా లోతుగా ఉంటుంది. ఈ రాశి జాతకులు లోతైన మనస్తత్వం కలిగి ఉంటారు. జీవితం అంతా కూడా అన్ని రకాల ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో నిండి ఉండాలని ఆ భగవంతుని ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉంటాయి. కానీ గడిచిన కొంతకాలం నుంచి మీరు పడుతున్న అవమానాలు అన్నీ ఇన్ని కావు. ఎంతో మంచి మనస్సు ఉంటుంది. పది మందికి సాయం చేసే గుణము ఉంటుంది.
కానీ ఈ రాశివారు మీ యొక్క మంచితనాన్ని లోకం అర్థం చేసుకోవడం లేదని గ్రహించండి. మిమ్మల్ని అపార్థం చేసుకుంటున్నారు. మీరు చేసిన మేలును కూడా మర్చిపోయి మీకు అపకారం తలపెట్టిన వారు కూడా మీ జీవితంలో చాలా మందే ఉన్నారని చెప్పొచ్చు. ఎంతో మంది చూస్తే సొంత వాళ్ల చేతిలోనే మోసపోయారని చెప్పొచ్చు. అవమానాలు పడ్డారు. ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు చూశారు. చేతికి అందిన వచ్చిన ధనాన్ని కూడా నిలబెట్టుకోకుండా నీళ్లలాగా పలువురికి ఖర్చు పెట్టారు. అప్పుల బాధలు, కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు మిమ్మల్ని మానసికంగా కృంగతీస్తున్నాయి. మీలో చాలా మందికి రాత్రులు సరిగా నిద్ర పట్టడం లేదు. ఆందోళనతో సతమతమవుతున్నారు. ఇక మీ కష్టాలన్నీ తీరిపోయే సమయం ఆసన్నమైంది. మీ కన్నీళ్లకు సమాధానం దొరికే రోజు వచ్చేసింది. గ్రహాల సంచారం మీకు ఈ రోజునే అనుకూలంగా మారబోతుంది. ముఖ్యంగా ఈ రాశి జాతకులకు శని భగవానుడు మీకు అనుకూలమైన స్థానంలోకి ప్రవేశించడం వల్ల మీ జీవితంలో ఒక అద్భుతవంతమైన రాజయోగం పట్టబోతుంది. ఆ శివయ్య అనుగ్రహం, లక్ష్మీదేవి కటాక్షం మీకు పరిపూర్ణంగా లభించబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి మానవత్వం ఎక్కువగా ఉంటుంది. సమాజంలో బాగుండాలి, అందరూ సుఖంగా ఉండాలి అనే తపన వీరిలో బలంగా ఉంటుందని కూడా చెప్పొచ్చు. వీరికి స్నేహితులు చాలా ఎక్కువ మంది ఉన్నారు. కులం, మతం, ప్రాంతం వంటి వే వంటి భేదాలు లేకుండా అందరితో కలిసిపోతారు. స్నేహం కోసం ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతారు. ఎప్పుడూ కూడాను స్వతంత్రంగా ఉండడానికి ఇష్టపడతారు. ఇతరుల కింద పని చేయడానికి, వారికి ఆదేశాలు పాటించడానికి అస్సలు నచ్చదు. పాతకాలం పద్ధతులను ప్రశ్నిస్తారు. సమాజంలో మార్పు తీసుకురావడానికి ఎప్పుడూ కూడా ముందడుగు వేస్తారని చెప్పొచ్చు. వీరిలో ఒక చిన్నపాటి తిరుగుబాటుదారులు ఉన్నారు. ఎప్పుడూ దాగే ఉంటారు. ఈ రాశివారు పుట్టుకతోనే తెలివైన వారు. కొత్త విషయాలు నేర్చుకోవడంలో, కొత్త ఆలోచన చేయడంలో ముందుంటారని చెప్పొచ్చు. వీరి ఆలోచన విధానం ఇతరుల కంటే భిన్నంగా ఉంటుంది. వారి యొక్క సనాత్మకమైన కథను ఎప్పుడూ కూడా పది మందిలో ప్రత్యేకంగా నిలబెడుతుందని చెప్పొచ్చు. ఎప్పుడూ ఆదర్శాల కోసం జీవిస్తారు. వారి దృష్టి ఎప్పుడూ భవిష్యత్తు మీదే ఉంటుంది. రేపటి ప్రపంచం ఎలా ఉండాలో, దానికి తాము ఏమి చేయాలో అంటూ ఆలోచన కూడా ఉంటుంది. వారి ఆశయాలు చాలా ఉన్నతంగా ఉంటాయండి. డబ్బు, ఆస్తులు కంటే కూడా మానవ సంబంధాలకు, ఆదర్శాలకు ఎక్కువ విలువను ఇస్తారు. పైకి ఎంతో స్నేహంగా, సరదాగా కనిపించిన ఈ రాశివారు తమ నిజమైన భావోద్వేగాలు అంత త్వరగా బయటపెట్టరు. వారి మనసులో ఏముందో తెలుసుకోవడం చాలా కష్టమని చెప్పొచ్చు. ఎంతో లోతైన బాధను కూడా పైకి నవ్వుతూ దాచుకోగలరు. వారిని పూర్తిగా అర్థం చేసుకున్న వారికి తమ మనసులో ఏముందో అర్థమవుతుంది.
ఒక్కసారి ఒక విషయం మీద ఒక అభిప్రాయానికి వస్తే దాన్ని మార్చుకోవడం చాలా కష్టం. నమ్మిన దానికోసం ఎంత దూరమైనా వెళ్తారు. వారి నిర్ణయాలు కూడా అంతే స్థిరంగా ఉంటాయి. కొన్నిసార్లు ఇది మొండితనంగా కలిసి వచ్చినా అది వారి వ్యక్తిగతంలో ఒక భాగమే. కొన్నిసార్లు వీరి ప్రవర్తన ఇతరులకు నచ్చకపోవచ్చు, అనూహ్యంగా ఇబ్బంది కలిగించవచ్చు. అందరూ వీళ్లు వెళ్లే దారిలో కాకుండా తమకంటూ కొత్త దారి ఏర్పాటు చేసుకోవడానికి కూడా ఇష్టపడతారు. వారి యొక్క జీవన శైలి, ఇష్టాలు కూడా చాలా భిన్నంగా ఉంటాయి. ఇది వారిని ఎప్పుడూ ఆకర్షణీయంగా ఉంచుతుంది. కుటుంబం, స్నేహితులు అంటే ప్రేమ ఎక్కువ, బంధాలకు విలువను ఇస్తారు. కానీ అదే సమయంలో తమకంటూ కొంత స్వేచ్ఛ, సమయం కావాలంటూ కోరుకుంటారు. వీరి వ్యక్తిగతంలో ఎవరైనా జోక్యం చేసుకుంటే సహించరు. దైవభక్తి ఎక్కువ, కానీ భక్తి ఆచారాలు, సంప్రదాయాల కంటే కూడా ఎక్కువగా తాత్వికమైందిగా ఉంటుంది. దేవుడంటే ఏమిటి అనే విషయాల గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. వారిలో ఒక ఆధ్యాత్మిక అన్వేషకుడు ఎప్పుడూ ఉంటాడు. ఒక అద్భుతవంతమైన వ్యక్తిత్వం కలవారుగా చెప్పొచ్చు. వీరిని అర్థం చేసుకుని వారి స్వేచ్ఛకు విలువను ఇస్తే వారికంటే మంచి స్నేహితులు, మంచి భాగస్వామ్యులు మరొకరు ఉండరు. ఈ ప్రపంచాన్ని ఒక మంచి ప్రదేశంగా మార్చడానికి పుట్టిన వారుగా చెప్పొచ్చు. ఈ రాశి వారి చేతిలో మాత్రం ధనవర్షం అనేది ఎప్పుడూ ఉంటుంది. వీరి దగ్గర చేతులు అస్సలు ఏమీ లేదు అన్నట్లు ఉండవు. వీరు ఎప్పుడూ కూడా ఏ రోజైనా సరే చేతి నిండా ధనం కలిగి ఉంటారు. కానీ వీరి అవసరానికి ధనం ఉండదు. ఎవరిని చేతులు జోడించి అడగాల్సిన కర్మ ఉండదు. చిన్నతనం నుండి కష్టాలు, సుఖాలు రకరకాలుగా అనేక రకాల పరిస్థితుల మధ్య అవ్వచ్చు, మనుషుల మధ్య అవ్వచ్చు, ఇలా నలిగి నలిగి పెరిగారు. అయినప్పటికీ కూడా వీరికి ఎప్పుడు కూడా డబ్బు అందుబాటు అనేది బాగానే ఉంటుంది. కానీ ఖర్చు ఎక్కువ ఉంటుంది. ఏ ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో ఈ రాశివారు లక్ష్మీదేవి నివాసం ఉన్నట్లే వీరికి కలిసి వస్తుంది. వీరితో ఉన్న మనుషులకు కూడా కలిసి వస్తుంది. ఎక్కడ పాదం మోపినా ఆ ఇంట్లో ధనవర్షం, సిరుల వర్షం కురుస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశి స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారికి పుట్టినింట మెట్టినింట బాగా కలిసొస్తుంది. వివాహం చేసుకున్న వారు అయితే గనక బాగా వారికి కలిసొస్తుందని చెప్పొచ్చు. అంటే మగవారు అంతకుముందు ఎలా ఏదైనా కాస్త కూస్త ఇబ్బందులు పడి ఉండొచ్చు, ఆర్థికంగా అవ్వచ్చు, చాలా రకంగా ఎన్నో రకాల సమస్యలు ఎదుర్కొన్నా కూడా ఈ రాశి స్త్రీలను ఎవరైతే వివాహం చేసుకుంటారో ఖచ్చితంగా వారికి కలుసుబాటు వస్తుంది. ఎటువంటి లోటు ఉండదు. అష్ట ఐశ్వర్యాలతో తొలతూగుతుంటారు. సంపాదన పరంగా కలిసొస్తుంది. ఏ పనిలో అయినా అకస్మాత్తుగా ధనప్రాప్తి, ఊహించని ధనం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ రాశి స్త్రీలను చేసుకునే పురుషులు నిజంగా అదృష్టవంతులని చెప్పొచ్చు. విషయానికి వస్తే గనక వాళ్ళు కూడా అంతేనండి, వీళ్ళు తక్కువ ఏమీ కాదు. ఈ రాశి పురుషులు మంచి మనస్తత్వం కలవారి, తెలివైన వారు. చేసే ఏ పని అయినా ఒక ప్రణాళిక ప్రకారం చేస్తారు. ఎదుటి వారిని కష్టపెట్టకుండా అన్ని రంగాల్లో వ్యాపారమైనా ఉద్యోగమైనా ఒక్క చిన్న పని అయినా సరే వారు ఏమిటంటే ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ కోట్లు సంపాదించుకునే అవకాశం ఉంటుంది. పుష్కలంగా వీరి జీవితంలో ఈ యొక్క అవకాశాలు వస్తాయి. కానీ ఈ రాశి యొక్క జీవితంలో కష్టాలు కూడా పాపం అలాగే ఉంటాయి. ఎన్నో రకాలుగా క్రింద పడి లేచినటువంటి వ్యక్తులే. కానీ వీరికి ఈ పరిస్థితులు రావడానికి కారణం మాత్రం వారి చుట్టూ ఉన్న మనుషులే. ఆ విషయం వీళ్ళకి తెలియదు. ఈ రాశి వారు నేర్చుకున్న పాఠాల కన్నా వీరి చుట్టూ ఉన్న మనుషులు నేర్పించిన గుణపాఠాలే ఎక్కువగా చెప్పొచ్చు. ఇంతకాలం మీరు పడినటువంటి ప్రతి కష్టానికి, ఓపికకు, సహనానికి ఫలితం దక్కబోతుంది. అదృష్టం తోడయ్యింది. దైవానుగ్రహం పుష్కలంగా ఉండబోతుంది. అందుకే ఈ దివ్యమైన పరిహారం మీ వద్దకు చేరిందని చెప్పొచ్చు. దీన్ని మీరు శ్రద్ధగా, భక్తిగా, పూర్తిగా నమ్మకంతో ఈ రోజున ఆచరిస్తే కేవలం ఈ రోజున చేయడం వల్లనే గ్రహస్థితిలో మీకు అనుకూల మార్పులు వస్తాయి. మూసుకుపోయి ఉన్న ధన ద్వారాలు తెరుచుకుంటాయి. ఈ పరిహారం కోసం మీరు చేయవలసింది ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాము. అంతకంటే ముందు ఈ రోజున ఈ రాశి జాతకులకు గోచార రీత్యా ఎలా ఉండబోతుందో కూడా తెలుసుకుందాము. అద్భుతాలు ఈ రోజు సాధించబోతున్నారు. మీ యొక్క శ్రమను ఈ రోజు నమ్ముకుని ఉన్నతవంతమైన స్థితికి వెళ్ళడానికి పునాదిని ఏర్పరచుకోబోతున్నారు. ఈరోజు చిన్న అవకాశమైనా పెద్ద అవకాశమైనా మీకు ఎంతో ఉపయోగపడుతుందని జ్ఞాపకం ఉంచుకోండి. మీకు ఎంతో ఉపయోగపడుతుందని జ్ఞాపకం ఉంచుకోండి. మిమ్మల్ని మీరు నమ్మాలి. అప్పుడే జీవితం ఆనందంగా ఉంటుంది. పైకి ప్రశాంతంగా కనిపించిన లోపల మాత్రం ఎన్నో ఆనందమైన ఇబ్బందులు ఉన్నాయి వీరికి. అంటే బాధ్యతలు. పైకి కఠినంగా కనిపించిన లోపల సున్నితత్వం వీరికి ఉంటుంది. ఈ రాశివారు ఈ రోజున మాత్రం ఎవరిని గుడ్డిగా నమ్మి ఏ విషయాలు చెప్పొద్దు. మరి ముఖ్యంగా స్నేహితులైనా బంధువులైనా ఎటువంటి విషయాలు మీ దగ్గర నుంచి గుంజాలని ప్రయత్నిస్తున్నా వారితో ఏ విషయాన్ని చెప్పకూడదు. అలాగే ఈ రోజున మీకు ఎంతో సంతోషం కలిగించే ఒక వార్త పొద్దు పొద్దున్నే తలుపు తడుతుంది. అది ఖచ్చితంగా మీ ఆదాయ మార్గాన్ని పెంచే ఒక శుభవార్త. మీరు చిన్నపిల్లలు అయినా పెద్దవారు అయినా కూడా ఈ రోజున మాత్రం మీ మీ రంగాల్లో మీ మీ పరిస్థితులను బట్టి ఒక లక్ష్య సాధన దిశగా వెళ్లే ఒక మార్గం తలుపు తట్టబోతోంది. ఈ అవకాశాల గురించి ఎవ్వరికీ చెప్పొద్దు. చిన్నవారు అయినా పెద్దవారు అయినా శత్రువులు ఉంటారండి.
చిన్న మనస్తత్వం కలిగిన శత్రువులు, పెద్ద మనస్తత్వం కలిగిన శత్రువులు. మన అవకాశాలు మనం జార విడుచుకుంటే వారికి ఉపయోగపడతాయి అని ఎంతగానో మన చుట్టూరా అవసరం కోసం తిరిగేవారు చాలా మందే ఉంటారు. మీరేం చేయాలంటే గోప్యంగా ఉంచండి. చిన్నదైనా పెద్దదైనా అవకాశాన్ని ఉపయోగించేసుకోండి. అయిపోయిన తర్వాత వారికి తెలుస్తుంది. అలా కాదని మీకు వచ్చే దాని గురించి, మీ మనస్సులో ఉన్న దాని గురించి మీ నోటితో మీరు చెప్పకపోతే ఎవ్వరికీ తెలియదు కదండి. మీరు చెప్పడం వల్లనే ఇబ్బంది వస్తుంది. ఐదు నిమిషాలు మాట్లాడితే అన్నీ పచ్చి నిజాలు చెప్పేస్తారు. ఈ యొక్క నిజాలు చెప్తున్నామనే అనుకుంటారు మీరు, కానీ ఈ నిజాలు చెప్పడం వల్లే మీ బ్రతుకు అంధకారం అవుతుంది. ఇది గమనించుకోకపోతే ఎలా చెప్పండి? మనిషి బాగున్నాడు అంటే ఇంకొక మనిషి ఓరుస్తాడా? ఓర్వలేడు. ఇది మీ నిఘంటువులో లేదా మీకు తెలియదా అంటే మీ యొక్క అమాయకత్వంగా కూడా చెప్పొచ్చు. కావునే ఏ విషయం ఎవ్వరికీ తెలియపరచొద్దు. మీ యొక్క సంతోషాన్ని ఇంట్లో వారితో పంచుకోండి, బయట వారితో పంచుకోకండి. ఎంతటి మంచి స్నేహితులు అయినా కూడా గ్రహస్థితి బాగోలేనప్పుడు వారే మీకు శత్రువులుగా మారొచ్చు. కావున ఈరోజు వచ్చే అతి పెద్ద అవకాశం మీరు జార విడుచుకోవడం అంటే మీరు వదులుకోవడం మాత్రమే కాదు, ఎవరికైనా చెప్పడం వల్ల కూడా మీకు నష్టం కలగొచ్చు. వచ్చినది అవకాశం మీకోసం భగవంతుడు పంపించింది, కానీ మీరే చేజేతులారా పాడు చేసుకుంటే ఇక ఎవ్వరూ ఏమీ చెయ్యలేరు. అందున ముందుగా మిమ్మల్ని మీరు నమ్ముకోండి, ఇండిపెండెంట్గా ఉండడం నేర్చుకోండి. ఒకరి మీద ఆధారపడడం వల్ల వారి స్వార్థం వారు చూసుకుంటారు. ఈరోజు ఉద్యోగపరమైన, వ్యాపారపరమైన, విద్యార్థులు అయినా, కళారంగాల్లో ఉంటున్న, చివరాఖరకు చిన్న చిన్న చిరు వ్యాపారాలు చేస్తున్నా, వడ్డీ వ్యాపారాలు చేస్తున్నా, లేదా స్టాక్ మార్కెట్, రియల్ ఎస్టేట్ ఇలా పదే పదే ప్రతి రంగంలో కూడాను ఇలాంటి సమస్యలు వస్తూనే ఉంటాయి. ఈ రోజున వచ్చే పరిస్థితి నూటికి రెండు వందల శాతము కనిపిస్తుంది కాబట్టి ఇది ఒక హెచ్చరికగా భావించండి. ఎవరితో ఏది చెప్పొద్దు, ఎటువంటి నిర్ణయాలు ఎవరి ప్రమేయంతో తీసుకోవద్దు. వీలైతే ఒంటరిగా ఉండండి. ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు. జీవితం బాగుంటే అందరూ వారే వస్తారు. ఒకవేళ ఏదైనా అపార్థం జరిగితే వారి మనసు చివుక్కుమనిపిస్తే మీరు నచ్చ చెప్పడానికి ప్రయత్నించండి. అప్పుడు అంతా సమస్య పోతుంది. అలా కాకుండా నోరు తెరిచి నిజాలు చెబితే గుర్తుంచుకోండి, అవే మీ కాళ్ళకి సంకటాలు అయిపోతాయి. మిమ్మల్ని ముందుకు కదలనివ్వకుండా ఆపేసి అడ్డుకుంటాయి. వీరి నమ్మకాన్ని గెలుచుకున్న వారికి మాత్రం జీవితాంతం వీరు కవచంగా అండగా ఉంటారు. విశ్వాసానికి మించిన సంపద ఇంకొకటి లేదని చెప్పొచ్చు. కేవలం ఈ రాశి వారికి పైకి కనిపించే ప్రవర్తన బట్టి అంచనా వేయొద్దు. లోపలికి తొంగి చూసి ప్రయత్నం చేస్తే మాత్రం ఒక అద్భుతవంతమైన వ్యక్తిత్వం వీరికి ఉంటుంది.
నా కష్టాన్ని, నా బాధని అర్థం చేసుకునేవారు ఈ భూప్రపంచంలో ఎవ్వరూ లేరని కూడా వీరు తీవ్రంగా బాధపడిన, మదనపడిన పరిస్థితి ఉంది. ఈ సమయంలోనే వీరికి దైవం మీద కూడా నమ్మకం సన్నగిల్లుతుంది. నాకే ఎందుకు తీరని కష్టాలు, నేను తెలిసి తెలియక ఏ పాపం చేయలేదే, ఎవరికి అన్యాయం కూడా చేయలేదే అంటూ భగవంతుణ్ణి నిందించిన సందర్భాలు కూడా వీరి యొక్క జీవితంలో చాలానే ఉన్నాయని చెప్పొచ్చు. కానీ మీకే తెలియకుండా మీ ప్రతి కదలికను, ఆలోచనను, కష్టాన్ని గమనిస్తూ మిమ్మల్ని ప్రతి ఆపద నుంచి ఒక అద్భుతవంతమైన శక్తిగా, వజ్ర కవచంలాగా కాపాడుతున్న ఒక మహాదైవం మీ ఇంట్లోనే, మీ చుట్టూరానే తిరుగుతుంది. ఆ దైవం మరి ఎవరో కాదండి, ఆ కైలాస వాసుడైన మహాశివుడు. మీ గుండె ఇప్పుడు జల్లు ఉంటుంది కదా? అవును, మీరు వింది నిజం. శని భగవానునికి అధిపతి అయిన ఆ పరమేశ్వరుడే మీ మీద తన సంపూర్ణ కరుణ కటాక్షాలు చూపిస్తున్నాడు. ఓం నమఃశివాయ. కింద కామెంట్ రూపంలో ఓం నమఃశివాయ అని తలచుకోండి. మీ కష్టాలకు, మీరు చూపిస్తున్న అపారమైన సహనానికి, మీలో దాగి ఉన్న మానవత్వానికి, నీతి నిజాయితీకి, కష్టకాలంలో కూడా ధర్మాన్ని నమ్ముకున్న మీకు ఆ త్రినేత్రుడు మనసారా మెచ్చాడు. అందుకే తన దివ్యమైన ఒక శక్తిని ఒక అద్భుత రక్షణ కవచంలాగా మీకు అందచేస్తున్నాడు. ఆయన స్వయంగా ఒక సూక్ష్మ రూపంలో ఒక శక్తి పుంజుకుని ఒక శక్తి పుంజులాగా మీ ఇంట్లోకి రహస్యంగా వస్తున్నాడు. మిమ్మల్ని ఆశీర్వదించి వెళుతున్నాడు. ఆ మహాదేవుడు మీ ఇంట్లో అడుగుపెట్టిన నాటి నుంచి కూడా మీ జీవితంలో ఎన్నో పెను మార్పులు, పెను ప్రమాదాలు, ప్రాణాంతకమైన గండాలు, ఎన్నో రకాల తీవ్ర అనారోగ్య సమస్యలు త్రుటిలో వెంట్రుక వాసిలో తప్పిపోయి ఉంటాయి. ఒకసారి ప్రశాంతంగా మీ గతాన్ని మీరు వెనక్కి తిరిగి చూసుకోండి. మీరు ఎదుర్కొన్న ఎన్నో రకాల భయంకర సమస్యల నుంచి, ఆర్థిక కష్టాల నుంచి, ఘోరమైన అవమానాల నుంచి ఆయన మిమ్మల్ని చాకచక్యంగా బయటపడేశాడు. లేదంటే మీరు ఈ రోజు ఈ స్థాయిలో ఇంత ధైర్యంగా, నిబ్బరంగా ఉండేవారు కాదండి. ఈ మధ్యకాలంలో మీరు కాస్త మానసిక ప్రశాంతతను కూడా పోగొట్టుకున్నారు. ఎన్నో సంవత్సరాలుగా ఆగిపోయిన పనుల్లో నెమ్మదిగా పురోగతి ఇక కనిపిస్తుంది. ఈ రోజు నుంచి అవకాశాల పరంపర మొదలవుతుంది. దానికి ఏకైక కారణం ఆ మహాశివుడి కృపా కటాక్షాలే. కాబట్టి ఇప్పుడు మీరు ఆ దైవాన్ని గుర్తించి ఆయనకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకోవాల్సిన సమయం ఈ రోజు వచ్చింది. ఎందుకంటే దైవం ఎప్పుడూ తన నిజ రూపంలో మన ముందుకు రారు, మనతో నేరుగా మాట్లాడరు. వారి మాటల రూపంలోనూ, ఏదో ఒక శుభ సంకేతం రూపంలోనూ, పక్షి రూపంలోనూ, మంచి ఆలోచన రూపంలోనూ తన ఉనికిని మనకు తెలియచేస్తారు. మీ జీవితంలో కష్టాలు, దారిద్ర్యం, అనారోగ్యం, అపజయం వంటి సమస్యను శాశ్వతంగా తొలగించుకోవాలంటే మీరు ఆ మహాశివుణ్ణి నమ్మకంతో, సంపూర్ణంగా విశ్వాసంతో ఆరాధించడం తక్షణమే ప్రారంభించండి.
ఈ రాశి వారికి అనేక కష్టాలు, పరీక్షలు పెట్టే శని భగవానుణ్ణి శాంతింప చేయగల సాహసం భగవంతుడు మాత్రమే. ఆయనను శాసించగల ఏకశక్తి ఆ మహాశివునికి మాత్రమే ఉంటుంది. ఈ రాశి వారు సహజంగానే లోలోపల గొప్ప శివభక్తులు. మనస్ఫూర్తిగా వారి మనస్తత్వం, వారి ఆలోచన, తీవ్రమైన స్వభావం శివుని తత్వానికి దగ్గరగా ఉంటుంది. మిమ్మల్ని తన సొంత బిడ్డల్లాగా భావించి ప్రత్యేకంగా శివుడు గమనిస్తున్నాడు. ఒకసారి ప్రశాంతంగా గమనించండి. రాత్రి సమయంలో ఇల్లంతా నిశ్శబ్దంగా ఉన్నప్పుడు తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో మీ ఇంట్లో ఏదో తెలియని ఒక సానుకూల శక్తి, ఒక దైవిక పరిమళం ఉన్నట్లు అనిపిస్తుంది. కొన్నిసార్లు ఎక్కడి నుంచో సుగంధ ద్రవ్యాల విభూది వాసన కావచ్చు. సుగంధ ద్రవ్యాల పరిమితమైన విభూది వాసన ఖచ్చితంగా మీకు వచ్చే ఉంటుంది. గంటల శబ్దం మెల్లగా వినిపించడం, కర్పూరపు సువాసన రావడం జరుగుండొచ్చు. అవి మీ ఊహలు అంతకన్నా కాదండి. సాక్షాత్తు శివయ్య ఇంట్లో మీ చుట్టూ తిరుగుతున్నాడు అనడానికి ఇవే స్పష్ట సంకేతాలు. ఆ దైవం మీ నుంచి పెద్ద పెద్ద పూజలు, లక్షల ఖర్చులు పెట్టే యాగాలు, హోమాలు ఏమీ కోరుకోవడం లేదు. కేవలం మీ భక్తిని, మీ స్వచ్ఛమైన నమ్మకాన్ని, మీ నిర్మలమైన మనస్సును మాత్రమే కోరుకుంటున్నాడు. మీరు చేయాల్సింది ప్రతిరోజు నిత్యం ఉదయాన్నే స్నానం చేసి పూజా మందిరంలో ఉన్న ఆ మహాదేవుని పటానికి నమస్కరించుకుని ఓం నమశివాయ అని కనీసం నూట ఎనిమిది సార్లు జపించండి. ఈ రోజు నుంచి ఈ విధంగా మొదలు పెట్టండి. మనసులోని అనవసర భావాలను, దీర్ఘకాలిక ఆందోళన, ప్రతికూల ఆలోచనలను తొలగింపచేస్తాడు శివయ్య. తెలియని ధైర్యం, అద్భుత ఆత్మవిశ్వాసం కలుగుతుంది. అమావాస్య, పౌర్ణమి లేదా సోమవారం, శనివారం తిథుల్లో శివాలయానికి వెళ్ళి చెంబులో స్వచ్ఛమైన నీటిని గంగాధరుడికి మీ చేతులతో స్వయంగా జలాభిషేకం చేయండి. ఒక మారేడు దళాన్ని భక్తితో ఆ తండ్రికి సమర్పించి నువ్వుల నూనెతో దీపం వెలిగించి మీ కష్టాలు, బాధలు, కోర్కెలు ఆ స్వామివారి పాదాల వద్ద చెప్పుకోండి. ఖచ్చితంగా ఆయన మీ మొర ఆలకిస్తాడు. పడుతున్న ప్రతి కష్టాన్ని ఆయనే తొలగిస్తాడు. శివుడు జగత్తు రక్షకుడైతే కులదేవత మీ వంశానికి రక్షకురాలు. కులదేవత ఎవరో తెలియకపోతే ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే పెద్దవారిని, బంధువులను అడిగి తెలుసుకోండి. కులదేవత యొక్క చిత్రపటం కూడా ప్రతిరోజు దీపారాధన చేస్తూ ఉండండి. అలాగే కులదేవత మరియు మహాశివుని ఆశీస్సులు మీకు తోడై ఇక మిమ్మల్ని ఆపగలిగే శక్తి ఈ ప్రపంచంలో మరి ఎవ్వరికీ ఉండదు. మీ శత్రువులు మీకు తెలియకుండా హాని చేయాలి అనుకున్న వారి మీదే తగిన విధంగా శిక్షను అనుగ్రహిస్తాడు పరమశివుడు. నరదృష్టి మీ దరిదాపుల్లోకి ఇక రాదు.